మొత్తం మొత్తం ఇది రోడ్డు కావాలని చెప్పేసి నిన్న ప్రజలు ఎంతగానో కష్టపడి ఎదురు తిరిగి పోరాడినందుకు ఫలితం దక్కింది. అదేవిధంగా కాస్త ఈ రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు మాదిరి పడితే ఇంకా ప్రజలు పోరాడిన దానికి ఫలితం ఉంటుంది. ఇలాంటి కబ్జాలు ఇంకా చాలా చాట ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు మేలుకొని మా భూమి మాకు కావాలి, మా రోడ్డు మాకు కావాలని చెప్పేసి స్వతంత్రంగా మనది మనం తీసుకోవాలి అన్నదే నాకున్న ఒక చిన్న ఆశ. స్త్రీశక్తి సంఘం పోరాడేది కూడా దానికోసమే. దయచేసి ఈరోజు చాలా హ్యాపీగా ఉంది నాకైతే ప్రజలు చేసిన పనికి. ఇలా ప్రతి చాట అన్యాయాన్ని ఎదిరించి న్యాయాన్ని నిలబెట్టి మనది ఇది మనకు మనగడ్డ అని ఎప్పుడైతే ఒక దేశ పౌరుడుగా ప్రతి ఒక్క బిడ్డ ముందుకు వస్తుందో అప్పుడే మన తెలంగాణ మనం కాపాడుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి కబ్జాలు చాలా చాట జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ముందుకొచ్చి మనది మనకు కావాలని చెప్పేసి ఎప్పుడైతే మనం సాధించుకుంటామో అప్పుడే మన తెలంగాణ మనం తెచ్చుకున్నట్టు. లేదంటే దొంగల చేతికి అప్పచెప్పినట్టే మన తెలంగాణ. ఆలోచించండి. ప్రతి బస్తీ వాసులకు నేను చెప్పేది ఒకటే, ఈరోజు మొత్తం ప్రజలు గెలిచినారు. గెలవడం అంటే ఫిఫ్టీ శాతమే గెలిచినారు. హండ్రెడ్ శాతం గెలవాలంటే ఇది రోడ్డు వేయించుకోవాలి, అప్పుడే మేము గెలిచినట్టు. ఖచ్చితంగా రోడ్డు వేయించుకుంటాం. అదే ప్రయత్నం స్త్రీశక్తి సంఘం చేస్తుంది సదా మీ సేవలో. ఎప్పటికీ ఒక్క ఫోన్ కొడితేనే మీ ముందు ఉంటుంది. దీనికి ఏదైతే మనకు అవసరం ఉందో, ఏదైతే మనకు కావాలో కలిసి చేసుకుందాం. మన ఆస్తి మనం సంపాదించుకొని మనం కాపాడుకుందాం.